ప్రార్థన పత్రిక, గురువారము 6/6/2024. వాక్యం యొక్క దుర్గము కావలికోట. యెషయా గ్రంథము 40 అధ్యాయము 8వ వచనము. గడ్డి ఎండిపోవును, దాని పువ్వు వాడిపోవును, మన దేవుని వాక్యము నిత్యము నిలుచును. వాక్యం యొక్క దుర్గము అనేది దుర్గము యొక్క వెలుగును ప్రకాశించే కావలికోట. వెలుగు అనేది వాక్యం. యోహాను సువార్త 1:1-14. ఈ వెలుగు యొక్క కావలికోట మొదటి తల్లిదండ్రుల మీదను, ఈ వెలుగు యొక్క కావలికోట మొదట తల్లిదండ్రుల మీదకు, ఉపాధ్యాయులు మరియు మీపైకి రావాలి. ఈ వెలుగు మొదట ఏడుగురు శేషము తల్లిదండ్రులలో మరియు తర్వాత ఉపాధ్యాయులలో స్థాపించబడాలి. సంఘ సేవకుని యొక్క సందేశము ద్వారా ప్రకటించబడిన వాక్యమునకు ఒక ప్రవాహం ఉంది. దాని నుండి సమాధానం వెలువడినప్పుడు అది మీ జీవితంలో, ఆత్మ మరియు రోజువారి జీవితంలో ముద్రించబడుతుంది. ఆదికాండము 1:27, 2:7 మరియు 2:18. ఈ విధంగా వాక్యాన్ని శేషమునకు ప్రకటించాలి. మోషే శిశువుగా ఉన్నప్పుడు అందించబడింది. నిర్గమకాండము 2వ అధ్యాయం 1 నుంచి 10. సమూయేలు మొదటి సమూయేలు 1:9 నుంచి 11 మరియు బాప్తిస్మిచ్చి యోహాను లూకా సువార్త 1:1 నుంచి 20. యెషయాకు దేవుడు నేరుగా వాక్యాన్ని ఇచ్చాడు. యెషయా గ్రంథము 6:13. బబులోనులో యెషయా సందేశాన్ని అర్థం చేసుకున్న వారు ప్రపంచానికి సువార్త ప్రకటించారు. వాక్యం ఎంత కీలకమైనది! వాక్యం యొక్క శక్తి యొక్క కావలికోట సంఘములో స్థాపించబడింది మరియు తదుపరి 6 రోజులు నెరవేరుతుంది. ఇప్పటి నుండి 3 విషయాలు ఉద్భవిస్తాయి. 1, సింహాసనం యొక్క శక్తి కావలికోట. సింహాసన శక్తిని ఆస్వాదించే కావలికోట వెలుగుగా వస్తుంది. ఈ వెలుగు సృష్టి యొక్క వెలుగు మరియు ప్రజలందరినీ రక్షించగల మహిమ యొక్క వెలుగు. యెషయా గ్రంథము 60 అధ్యాయం. దేవుడు నిన్ను కావలివానిగా నియమించాడు కాబట్టి పగలు మరియు రాత్రంతా విశ్రాంతి తీసుకోవద్దని ఆయన మీకు సూచించాడు. అంతేకాదు, రాజమార్గాన్ని నిర్మించి దేశాల కోసం ధ్వజమును ఎగరవేయమని ఆయన మీకు చెప్పాడు. 2, నిర్దిష్ట సమయము. ముఖ్యమైన వెలుగు సాక్ష్యమిచ్చే కావలికోట యొక్క నిర్దిష్ట సమయముగా ఉంది. ఇశ్రాయేలీయులు కనాను దేశంలోనికి ప్రవేశించినప్పుడు చేయడానికి అనేక పనులు ఉన్నందున వారు ఎప్పటికీ అదృశ్యం కాని దేవుని వాక్యంతో ముద్రించబడాలి. అప్పుడే వారు దేవుడిచ్చిన క్రొత్త బలాన్ని పొందగలరు. ద్వితీయోపదేశ కాండము 6వ అధ్యాయము 4 నుంచి 9, యెషయా గ్రంథము 40వ అధ్యాయం 1. అందుకే చిన్నప్పటి నుండే పిల్లలలో వాక్యాన్ని తప్పనిసరిగా ముద్రించాలి. 2వ తిమోతి 3:14 నుంచి 17. 3, తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు సువార్తను కలిగి ఉన్నవారు. ప్రత్యేకించి తల్లిదండ్రులు మరియు ఉపాధ్యాయులకు చాలా ముఖ్యమైన అంశం సంఘమునకు వచ్చే పిల్లలకు సమాధానాలు ఇవ్వడం. ఇది సువార్తను కలిగి ఉన్నవారు మాత్రమే ఇవ్వగలరు. మరియు ఆ పిల్లల ఆత్మలను రక్షించే పని ఇది.
కావలివానిగా మీరు శేషం కోసం చేసే చిన్న చిన్న పనులు సమయం మరియు స్థలాన్ని అధిగమిస్తాయి. ప్రార్థన, సాతాను మరియు చీకటి శక్తులు కూడా సమయం మరియు స్థలాన్ని అధిగమించాయి. అందుకే మీరు యేసుక్రీస్తు నామంలో ప్రార్థించండి. అంతిమంగా సమయం మరియు స్థలాన్ని అధిగమించే పని ఒక వ్యవస్థగా ఉద్భవించడం ప్రారంభమవుతుంది. ఇది గమనించిన పౌలు తాను సమాజ మందిరాలకు వెళ్ళాడు. ఒడంబడిక ప్రార్థన. ప్రేమని దేవా, సువార్తను కలిగి ఉన్న సేవకునిగా మరియు భావితరాలను కాపాడే కావలివానిగా నన్ను పిలిచినందుకు వందనములు. ప్రతిరోజు నాకు అప్పగించబడిన పిల్లల కొరకు సమయం మరియు స్థలాన్ని మించిన ప్రార్థనలో పాల్గొనడానికి నాకు సహాయం చేయండి. యేసుక్రీస్తు నామంలో పిల్లలను కలిగి ఉన్న చీకటి పూర్తి నాశనం అవుతుంది. ఈ సువార్త చిన్న వయసు నుండి పిల్లలలో పూర్తిగా ముద్రించబడాలి. తద్వారా వారు ఎల్లప్పుడూ రాజుల ముందు నిలబడగలరు. యేసుక్రీస్తు నామంలో నేను ప్రార్థిస్తున్నాను. ఆమేన్.